Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య వేసిన డిజైన్ని రాజ్ చాలా తెలివితేటలతో వేలం పాటలో తన మనిషిని ఒకతన్ని పెట్టించి అలా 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 అది కోటి ఎనభై లక్షలకి రావటంతో కావ్య ఆనందానికి అవధులే ఉండవు. పోనీలేండి, ఇక మనకి ఒక ఈఎంఐకి ఆలోచించవలసిన అవసరమే లేదు అని చెప్పేసేసి కావ్య సంబరపడిపోతుంది. తీరా కాసేపైన తర్వాత ఫ్రెండ్ వచ్చి, ఒరే ఆ ఫారినర్స్కి మన డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయంట, ఇక అక్కడే మీటింగ్ కండక్ట్ చేయబోతున్నారు, కాబట్టి నీ అమెరికా ప్రయాణం ఎంత త్వరగా మొదలు పెడితే నీకు అంత మంచిది, ఇక బిజినెస్ ఇంకాస్త ముందుకు వెళ్తుంది అని అనగానే, నిజమా, నిజంగారా, గుడ్ న్యూస్లు విని చాలా రోజులైపోయింది, thank you thank you so much రా అని చెప్పేసి అనగానే, ఏవండి ఈ నైట్కి లగేజ్ అంతా ప్యాక్ చేసేస్తాను అని అనగానే, అదేంటి ఇద్దరూ వెళ్ళాలి, డిజైనర్ లేకుండా మీటింగ్ ఎలా జరుగుతుంది అని అనగానే కావ్య ఇక ఎగిరిపోతూ డ్యాన్సులు వేస్తూ ఫస్ట్ టైం అమెరికా వెళ్తున్నానని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అంతేకాదు అమెరికా వెళ్ళాలంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలి కదండి, నేను ముప్పై రోజులు టైం ఉంది కాబట్టి ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటాను అని అనగానే, అవన్నీ నేను చూసుకుంటానులే కానీ నువ్వు డిజైన్స్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి చాలు, ఇంగ్లీష్ మాట్లాడిద్దంట ఇంగ్లీష్ మాట్లాడిద్ది, పాస్పోర్ట్ సైజ్ ఫోటో లేదు పాస్పోర్టు లేదు, అమెరికా వెళ్ళిపోతానని ఒకటే డ్యాన్స్ వేస్తున్నావు, ఇవన్నీ ఎవరు చూస్తారనుకుంటున్నావు అని అనగానే, అబ్బా మీరున్నారు కదండి అన్నీ కూడా చూసుకోవటానికి అని చెప్పేసేసి ఇక మన కావ్యరాజు వాళ్ళైతే చాలా సంతోషంతో ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత రుద్రాని కావ్యరాజు ఫేస్ని చూసి, ఏంటి ఈరోజు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకొని ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి నిప్పంటించేయాలి అని చెప్పేసి మన దాని రుద్ర రుద్రాని అయితే అలానే రాజు వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక రాజు ఏమో తన రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత తన ఫ్రెండ్ అయితే కాల్ చేస్తాడు. ఆ ఏరా ఇందాకెప్పుడో కాల్ చేస్తే కట్ చేసి ఇప్పుడారా నువ్వు నాకు కాల్ చేసేది అని అనగానే, కొంచెం బి బిజీగా ఉన్నాను రాజ్, అందుకని లిఫ్ట్ చేయలేకపోయాను, సారీరా, ఇంతకీ ఏ పని మీద కాల్ చేసావు చెప్పు అని అనగానే, ఇక ఈ మంత్ ఎండింగ్కి నేను నా భార్య ఇద్దరం కూడా అమెరికా వెళ్దాం అనుకుంటున్నాం, నా భార్యకి పాస్పోర్ట్ లేదు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా లేదు, నువ్వే అన్నీ అరేంజ్ చేయాలిరా అని అనగానే, ఆ టికెట్స్ కూడా బుక్ చేసేసుకుంటే పనిలో పని అయిపోతుంది అని అనగానే, అవన్నీ నేను చూసుకుంటానురా, డీటెయిల్స్ నాకు పంపించేసేయ్ అని అనగానే, thank you so much రా అని చెప్పేసి ఇక మన రాజు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఈ విషయం తెలుసుకున్న రుద్రాని అమ్మో అమ్మో అమ్మో, ఇక్కడేమో రూపాయికి ఎంత ఇదిగా ఆలోచించి డబ్బులు ఏమీ ఖర్చు పెట్టుకోకుండా ఆస్తులు మొత్తం వెనకేసుకొని మొగుడు పల్లాలు ఇద్దరూ కూడా అమెరికాలో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారనమాట అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీకు ఒక విషయం చెప్పనా, కావ్య ఇంతకాలం మన అందరి దగ్గర కార్డులన్నీ బ్లాక్ చేయించేసి మన షాపింగులు మన ఇంట్లో ఖర్చులు, మన కార్లు ఈఎంఐలు ప్రతిదీ కూడా కట్ చేపించేసి కాస్ట్ కటింగ్ ఎందుకు చేసిందో తెలుసా అని అనగానే దేనికోసం అని అంటూ ఉంటే వాళ్ళిద్దరూ ఫారెన్ చెక్కేస్తున్నారు, ఇక్కడ ఉన్న ఆస్తి మొత్తాన్ని కూడా వాళ్ళ పేరు మీద రాయించుకొని హ్యాపీగా ఫారెన్లో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారు అని అనగానే ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, నీకేమైనా మైండ్ పోయిందా? రాజ్ వాళ్ళ అమ్మని వాళ్ళ తాతయ్యని వదిలేసేసి ఫారెన్ వెళ్ళిపోతున్నాడా? నేను నమ్మను అని అనగానే పిచ్చి ధాన్యలక్ష్మి, ఇంతే వాళ్ళు ఆస్తి మొత్తం కాచేసే అంతవరకు నువ్వు ఇలానే నేను మంచిదాన్ని, నేను ఎవరిని ఎక్కువగా తప్పుగా ఆలోచించను అన్నట్టుగానే ఉండు. రాజులో మార్పు రావడానికి పక్కన ఒకప్పుడు కావ్య లేదు, కానీ ఇప్పుడు పక్కనే కావ్య ఉంది. రాజ్ కావ్యని ఒక్క మాట కూడా అననివ్వకుండా చూసుకుంటున్నాడు. ఇక నీ ఇష్టం, టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది అని చెప్పేసేసి రుద్రాని వెళ్ళి నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కావ్యరాజు ఇద్దరు కూడా ఆఫీస్కి బయలుదేరాలి అని చెప్పేసేసి బయలుదేరుతూ ఉంటే ఇక వెంటనే అపర్ణ, రాజ్ ఆఫీస్కి ఇంకా టైం ఉంది కదరా, ఎందుకురా ముందుగా బయలుదేరుతున్నావు అని అనగానే ఈ కళావతి పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలి మమ్, అక్కడ సైన్ చేయటం కోసం కొంచెం త్వరగా వెళ్తున్నాం, ఆ తర్వాత కొంచెం వర్క్ కూడా ఉంది అని అనగానే ఏంట్రా పాస్పోర్ట్ అంటున్నావు ఎవరికి అని అనగానే ఇంకెవరికి డాడ్, ఈ కావ్యకి అని చెప్పేసి అనగానే ఇద్దరు కూడా అమెరికా ప్రయాణం వెళ్తున్నారా అని అనగానే అవును, కంపెనీది ఒక ఇంపార్టెంట్ డీల్ ఉంది డాడ్ అని చెప్పేసేసి వెళ్తామని చెప్పేసి కావ్యరాజు వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే అబ్బబ్బబ్బా ఈ ధాన్యలక్ష్మి ఇంకా పైనుంచి రాదేంటి అని అనుకుంటూ ఉండగా కావ్యరాజు ఇంటి నుంచి బయటకు వెళ్ళంగానే అప్పుడు పైనుంచి ధాన్యలక్ష్మి రావంగానే రుద్రాని అంటూ ఉంటుంది, నేను నిన్న ఎంత చెప్పినా నువ్వు వినిపించుకోలేదు, కానీ ఇప్పటికైనా నిజమేంటో తెలిసింది కదా అని అనగానే అప్పుడు పక్కనే ఉన్న అపర్ణ ఏంటా నిజం అని అనగానే ఏంటా కావ్యరాజు వాళ్ళు ఆస్తి మొత్తాన్ని వాళ్ళ పేరు మీద రాయించుకుంటూ మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఖర్చులు చేయనివ్వకోకుండా ఆ డబ్బు కూడా వెనకేసుకొని భార్యాభర్తలు ఇద్దరు కూడా అమెరికాలో సెటిల్ అయిపోతున్నారు అని చెప్పాను. అబ్బే మా ధాన్యలక్ష్మి వదిన వింటేనే కదా, ఇప్పుడు పబ్లిక్గానే చెప్పేశారు కదా అని అనగానే ఒక్కసారిగా అప్పుడు ప్రకాశం రుద్రాని అది నోరేనా ఇంకేమైనా అని అనగానే అన్నయ్య అని అంటూ ఉంటే వాళ్ళు కంపెనీ పని మీద వెళ్తున్నాం, ఇంకా ప్రాసెస్ జరుగుతుంది అని చెప్పారు, నువ్వు ఏకంగా ఆస్తులు పట్టుకొని వెళ్ళిపోతున్నారు అంటున్నావు, అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలి, కొంచెం గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి మన ప్రకాశం లోపలికి వెళ్ళంగానే ఇక అప్పుడు ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది, వీళ్ళు నిజంగానే కంపెనీ పని మీద వెళ్తున్నారా లేకపోతే దన్ ఇక దొంగ డబ్బుని బ్లాక్ మనీని దాచుకోవటానికి అక్కడికి వెళ్తూ ఉంటారు. అలాగా మా ఎవ్వరికీ తెలియకోకుండా ఈ కావ్య అకౌంట్లో డబ్బు దాచుకోవడానికి వెళ్తుందా? ఒక్కోసారి రుద్రాణీలు కూడా నిజమే చెప్తుంది కదా, ఆలోచిస్తాను, వీళ్ళేం చేస్తున్నారన్నది తెలుసుకుంటాను అని చెప్పేసేసి మన ధాన్యలక్ష్మి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇలా ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటే కావ్యరాజు వాళ్ళు ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటారు కదా, పాస్పోర్ట్ ఆఫీస్లో వర్క్ అయిపోయిన తర్వాత అలా ఆఫీస్కి వెళ్తూ ఉండగా రాజ్కి కాల్ అయితే వస్తుంది. ఇక వెంటనే డ్రైవింగ్ చేస్తూ ఏం మాట్లాడతారని కావ్య తీసుకొని స్పీకర్ అయితే ఆన్ చేస్తుంది. రాజ్ నేను అని పోలీస్ వ్యక్తి అయితే కాల్ చేస్తారు. చెప్పండి సార్ అని అనగానే ఆ రోజు షూట్ చేసిన వాడి నెంబర్ ప్లేట్ ట్రేస్ చేశాం, అదంతా కూడా ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ అని తేలింది అని అనగానే చా అవునా సార్, అలా అయితే వాడిని పట్టుకోవటం మనకి కుదరదంటారా అని అనగానే లేదు రాజ్ కుదురుతుంది, కాకపోతే దానికి చాలా కష్టపడాలి అని చెప్పేసి అనగానే ఏం చేయాలి చెప్పండి సార్ అని అంటూ ఉంటే ఇక ఆ రోజు జరిగిన ప్లేస్ దగ్గర నుంచి కొన్ని కిలోమీటర్స్ వరకు ముందుకు రావాలి. ముందుకు వచ్చిన తర్వాత ఇక మనం సీసీ కెమెరాల ద్వారా ఇక వాడు ఏ దారి నుంచి వచ్చాడు, వాడు అంతకుముందు ఎవరిని కలిశాడు, ఇలా మొత్తానికి ట్రేస్ చేస్తే వాడి వెనకాతల ఇదంతా ఎవరు నడిపించారా అన్నది మనకి పూర్తిగా అర్థమైపోతుంది అని చెప్పేసి అనగానే సరే అయితే ఆ పనిలో కూడా ఉందాం అని చెప్పేసేసి ఇక రాజునేమో ఆఫీస్కి వెళ్ళండి నేను వస్తాను అని అనగానే నేను కూడా నీతో పాటే ఉంటాను, నువ్వు ఎందుకు ఉంటున్నావో నాకు అర్థం కాలేదనుకుంటున్నావా, ఇక ఈ ఏరియా సీసీ ఫుటేజ్ల గురించే కదా అని అనగానే అబ్బా అవునండి ఇద్దరం ఎందుకండి అని అంటూ ఉంటే ఆ తర్వాత నేనే మొత్తానికి నిరూపించాను అని నీ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడానికా, నేను కూడా వస్తాను పదా అని రాజ్ కావ్య ఇద్దరు కూడా సీసీ కెమెరా ఫుటేజ్ల ఆధారంగా అయితే మొత్తానికి కూడా వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఒక లొకేషన్ దాటిన తర్వాత ఎవరైతే ఈ నందాని షూట్ చేశారో ఇక అతను ఫేక్ ఒక నెంబర్ బోర్డ్ పెట్టుకుంటాడు కదా, ఆ నెంబర్ బోర్డ్ పెట్టుకోకముందు హెల్మెట్ వేసుకొని మాట్లాడుతూ ఫోన్ మాట్లాడుతూ ఒక ఏరియా దాటిన తర్వాత నెంబర్ ప్లేట్ మార్చినట్టు క్లియర్గా కనిపిస్తుంది. ఇక వెంటనే ఆ నెంబర్ ప్లేట్ పెట్టకముందు అసలు నెంబర్ ప్లేట్ ఏముందా అన్నది అయితే తెలుసుకోవటం అయితే జరుగుతుంది. ఆ వ్యక్తి లొకేషన్ దగ్గరికి వెళ్తున్నప్పుడు నెంబర్ ప్లేట్ మార్చాడు కాబట్టి అంతకుముందు ఉన్న ఆ నెంబర్ ద్వారా ఇక పోలీసులకు ఇన్ఫర్మేషన్ చెప్పడంతో ఆ నెంబర్ ప్లేట్ ఉన్న వ్యక్తిని మేము పట్టుకొని నీకు ఇన్ఫార్మ్ చేస్తాం రాజ్ అని అనగానే okay thank you so much అని చెప్పేసేసి అంటూ ఉంటారు. ఇక రాజ్ వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్ వర్క్స్లో బిజీగా ఉంటారు. ఇక వెంటనే ఎప్పుడు మధ్యాహ్నానికి రాజ్కి కాల్ చేస్తారు. ఆ వ్యక్తిని పట్టుకున్నాం రాజ్ అని అనగానే అవునా ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడే బయలుదేరుతున్నాం అని చెప్పేసి కావ్యరాజు ఇద్దరు కూడా ఇమీడియట్గా అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. అలా బయలుదేరిన వితిన్ సెకండ్స్లో కావ్యరాజులు వెళ్ళి ఇదంతా ఎవరు చేయమన్నారు, నెంబర్ ప్లేట్ పెట్టుకొని మరీ ఒక వ్యక్తిని షూట్ చేయవలసిన అవసరం నీకేముంది అని చెప్పేసి అనగానే షూట్ చేయమని చెప్పింది నందా సారే అని చెప్పేసి అనగానే వాట్, ఏం మాట్లాడుతున్నావు, నీ మాటలు చెవిలో పువ్వులు పెట్టుకున్న వాళ్ళకు చెప్పు, నాకు కాదు. చచ్చిపోయిన వాడి మీద నింద వేసేస్తే ఇక ఏమీ చేయలేమని అనుకుంటున్నావా? చెప్పు, ఇదంతా ఎందుకు చేశావో ఇప్పుడు నిజం చెప్పు, లేకపోతే నందాగడి లాంటి చావే నీకొస్తుంది, గుర్తుపెట్టుకో అని అనగానే చెప్తాను సార్, నిజం చెప్పేస్తాను సార్ అని అంటూ ఉంటే ఎవరు చేయమన్నారు అని అనగానే అనామిక మేడం అని చెప్పి అనగానే అనామిక మేడమా ఎందుకని చెప్పేసి అని అంటూ ఉంటే అవన్నీ నాకు తెలియదు సార్, తను మాత్రం పర్ఫెక్ట్గా షూట్ చేస్తే నీకు డబ్బు ఇస్తాను అని అనింది. కానీ అనామిక మేడం నిజం చెప్పాలి అంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా నా డబ్బు నాకు ఇవ్వలేదు సార్. ఎప్పుడు ఇస్తారు మేడం, ఎప్పుడు ఇస్తారు మేడం అంటే ఫారెన్ నుంచి కొంత డబ్బు రావాల్సి వస్తుంది, అప్పుడు నీ డబ్బు ఇస్తాను అని చెప్పేసేసి రేపు మాపు అని అంటుంది. తనకు ఫారెన్ నుంచి డబ్బు రావాలంట. ఇదంతా కూడా అనామిక గారు చేయమనడం ద్వారానే చేశాను అని చెప్పేసి అనగానే సరే అయితే వీడిని లాకప్లో వేయండి అని చెప్పేసేసి రాజు అయితే లాకప్లో వేయించేస్తాడు. అనామిక మా వెనకాతలే ఉంటూ తెలియకోకుండా ఇంత నడిపిస్తావా, నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఏవండి అనామికకు నందగాడిని చంపవలసిన అవసరం ఏంటండి అంటే ఒకటి ప్రాణాలు తీసైనా కూడా మన మీద మనం రోడ్డున పడాలని చెప్పి అంత ఇదిగా ఆలోచిస్తున్నది మన శత్రువు అనామికనే అని చెప్పేసి ఇక రాజ్ కావ్య వాళ్ళిద్దరూ కూడా శత్రువు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా శత్రువు గురించి డీటెయిల్గా ఫుల్గా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఇక తెలియకోకుండానే మనం అనామిక వాళ్ళు ఎందుకు ఇలా చేశారో అన్నది కూడా తెలుసుకోవాలండి. వాళ్ళ కంపెనీలో ఇప్పుడు ఏముంది, వాళ్ళ కంపెనీ టర్నోవర్ ఏంటి, ఇటువంటివన్నీ తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే కంపెనీ గురించి తెలుసుకోవడం ఏంటే పిచ్చిదానా, అనామిక మన మీద గెలుపొందడం కోసం దుగ్గిరాల వారి కుటుంబాన్ని రోడ్డు మీదకు ఈడ్చడం కోసం ఇదంతా చేసింది అని చెప్పేసి అనగానే సర్లేండి ఆ అనామికను మాత్రం వదిలిపెట్టనండి, అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసేసి ఇక కావ్యరాజు వాళ్ళిద్దరూ కూడా ఆఫీస్ వర్క్స్ అయితే చేసుకుంటారు. తర్వాత ఇక వీళ్ళకు వీసా పాస్పోర్ట్ వస్తుందా, ఆ మీటింగ్ కూడా ముందుగానే కనెక్ట్ అయితే చేస్తారు. ఇక ఎప్పుడూ నెల చివరికి వెళ్ళాలనుకున్న కావ్యరాజు వాళ్ళకి డిజైన్స్ అన్నీ నచ్చి ఇంకా ఫాస్ట్గా బిజినెస్ మూవ్ అవటం కోసం అర్జెంటుగా మీటింగ్ కండక్ట్ చేయడంతో రాజ్ కావ్య వాళ్ళు ఇద్దరు కూడా తిన్నగా యూఎస్ అయితే వెళ్తారు. యూఎస్ వెళ్ళిన తర్వాత అక్కడ వీళ్ళ డిజైన్స్ ఇవన్నీ కూడా చూపించి ఇక మొత్తానికి అయితే డీల్ అయితే కుదుర్చుకుంటారు. ఇక కావ్యరాజు వాళ్ళకైతే డిజైన్స్ అన్నీ కూడా నచ్చి ఇక వంద కోట్ల ఇక బిజినెస్ని అయితే రన్ చేయటానికి డీల్ అయితే కుదుర్చుకుంటారు. వంద కోట్ల డిజైన్ వంద కోట్ల లాభం వచ్చేటట్టుగా రాజ్ కావ్య వాళ్ళు మీటింగ్లో కండక్ట్ చేయడంతో రాజ్ కావ్య వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. కంపెనీకి వంద కోట్ల లాభం రాబోతుంది మన డిజైన్స్ ద్వారా అని చెప్పేసి కావ్యరాజుల వాళ్ళు ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అయితే ఇక అక్కడ వెళ్ళిన తర్వాత నందా చనిపోయాడు కదా, నందాకి కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో కొన్ని కొన్ని బిజినెస్లు ఉండేవి అని కొంతమంది ద్వారా టాక్ అయితే వినిపిస్తుంది. వాళ్ళతో డిస్కషన్ చేసిన తర్వాత ఇక అప్పుడు నందా నందాకి నందా పేరు మీద డబ్బు ఫారెన్లో కొంత ఉందని చెప్పేసేసి తెలుసుకొని Samanth group of company last మూమెంట్లో వచ్చేసేసి నందా గ్రూప్ ఆఫ్ కంపెనీ తోటి ఇక డీల్ అయితే కుదుర్చుకోవటం జరిగింది. ఆ డీల్ కుదుర్చుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నందా చనిపోవటం కూడా జరిగింది అని అమెరికా వెళ్ళిన తర్వాత తెలుసుకుంటారు. ఇక అక్కడ ఉన్న నందా ఫారిన్ ఫారిన్లో నందాకి ఉన్న ఒక కంపెనీ ద్వారా ఇక సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నోటీసులు అయితే వేస్తారు. అదేంటి అంటే ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వంద కోట్లు ఇవ్వాలి కదా, అదేమో నందాగాడేమో ఇవ్వకుండా చచ్చిపోయాడు. కానీ ఇప్పుడు నందాగాడి కంపెనీతోటి ఫుల్గా టైఅప్ అయిపోయిన సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి లింకప్స్ అయితే ఉన్నాయి. అది కూడా కావాలని చంపించి ఫారిన్లో ఉన్న డబ్బంతటిని కూడా తొలగించేసుకొని ఇక నందాతో ఏ సంబంధం లేకుండా ఉండాలి అని అనామిక వేసిన ప్లాన్. కానీ వీళ్ళు అనుకోకుండా ఫారెన్ వెళ్ళటం ద్వారా నందా గ్రూప్ ఆఫ్ కంపెనీకి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధాలు ఉన్నాయని తెలుసుకొని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నోటీసులు అయితే వస్తాయి. ఇక బ్యాంకు వాళ్ళు రాజు వాళ్ళ దగ్గరకు వచ్చి వంద కోట్ల గురించి అడుగుతూ ఉంటారు కదా, ఇప్పుడు అదంతా కూడా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక ఇంతకాలం తెలిసి తెలియక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ దగ్గరికి వెళ్ళాం, కానీ ఇప్పుడు నందాగారి బ్లాక్ మనీ అంతా కూడా మీ అకౌంట్కే డిపాజిట్ అవుతుందని, నందాగారి అకౌంట్స్కి మీకు చాలా ఇక జాయింట్స్ బిజినెస్లు నడుస్తున్నాయని మాకు తెలిసింది. సో ఇక మీరే మొత్తానికి కూడా వంద కోట్లు తీర్చాలి అని చెప్పేసేసి, లేకపోతే సామంత్ కంపెనీని లాక్కుంటామని చెప్పేసేసి సామంత్ కంపెనీకి వేలంపాట వేసైనా లాక్కుంటామని పోలీసులు అయితే చెప్తారు. వద్దు వద్దు అని మొత్తుకున్నాను, అయినప్పటికీ కూడా లాస్ట్ మూమెంట్లో నాతో బలవంతంగా సైన్ చేసావు చూడు, ఇప్పుడు నేను ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యానో ఇప్పుడు మళ్ళీ అలానే జీరో అయిపోయాను అని చెప్పేసేసి సామంత్ అనామికను చీకొట్టడం అయితే జరుగుతుంది. మరోపక్క అనామికనే షూట్ చేపించింది అని చెప్పేసి అంటారు కదా, అనామికను కోర్టుకు తీసుకుని వెళ్ళి అనామికతో స అనామికకు షూట్ చేసిన వ్యక్తికి ఇద్దరికి కూడా కోర్టు వారైతే జైలు శిక్ష వేయటం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే అనామిక ఏ జైల్లో అయితే శిక్ష అనుభవిస్తుందో అప్పు అదే పోలీస్ స్టేషన్కి ఆఫీసర్గా అయితే రాబోతుంది. మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.